హలో అందరికీ, ఈరోజు నేను క్యారెట్ హల్వా తయారు చేశాను. దానికోసం 4 ఐటమ్స్ ఉంటే చాలు, ఈజీగా చేసేయచ్చు. దానికోసం ముందుగా కొన్ని క్యారెట్ తీసుకోవాలి. తీసుకొని చెక్కు కడిగిన తర్వాత చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకొని పెట్టుకున్నాక మనం ఇలా తురుముకోవాలి. ఇలా తీసుకున్న క్యారెట్లను తురిమిన తర్వాత, నా దగ్గర నెయ్యి లేదు, అందుకే ఆయిలే వేసేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్లో తురుముకున్న క్యారెట్ అంతా వేసుకోవాలి. బాగా మగ్గించుకోవాలి. కొద్దిగా ఆయిల్లోనే, ఎక్కువ వేసుకోకూడదు. చిన్న మంట మీద మగ్గిన తర్వాత ఇలా షుగర్ వేసి, ఒక కప్పు నిండా షుగర్ వేసిన తర్వాత మూత అలాగే 5 to 10 minutes వదిలేసి, కలబెట్టుకోకుండా మళ్ళీ మూత తీసిన తర్వాత కలబెట్టుకోవాలి. ఇలా బాగా మగ్గిపోతుంటుంది. తర్వాత నేను ఒక ఇలాచి నలగొట్టేసేసాను. ఒక కప్పుకి పాలు కూడా వేసుకున్నాను. పాలు తర్వాత ఇలా బాగా కలబెట్టి ఉడకనిచ్చుకోవాలి. ఇంట్లో ఏం లేనప్పుడు క్యారెట్, పాలు ఈ రెండు ఉంటే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా తింటారు. ఎప్పుడు ఫ్రై అంటే బోరింగ్గా ఉంటుంది కదా వాళ్ళకు కూడా. అందుకే ఇలా హల్వా చేస్తే మా పెద్ద అబ్బాయి ఈజీగా తినేస్తాడు. పాలు వేసి కలబెట్టుకున్న తర్వాత ఇలా మంట ఎక్కువ తక్కువ చేసుకొని కలబెట్టుకోవాలి. కలబెట్టుకుంటే ఇలా దగ్గరకు వచ్చేస్తుంది, హల్వా తయారవుతుంది. బాగా ఉడుకుతుంది. బాగా ఉడికిపోయింది మెత్తగా. మనం షుగర్ వేసుకున్నప్పటికే 90% ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా ఈజీగా క్యారెట్ హల్వా చేసేసుకోండి. My video నచ్చితే సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.